హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు అమ్మ వాళ్ళ ఊర్లో ఒక ఫస్ట్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను అనమాట. నేను వెళ్ళిన నెక్స్ట్ డేనే మార్నింగ్ షూట్ చేశానండి. సో ఇక్కడ చూసారు కదా, పొద్దు పొద్దున్నే మా కోడి మంచిగా అరుస్తూ ఉందన్నమాట నిద్ర లేపడానికి. ఆల్రెడీ అప్పటికి 7 అయిపోయింది టైము. నైట్ అంతా కొంచెం సరిగా నిద్ర పట్టలేదు. సో దానివల్ల లేచేసరికి ఇక్కడ కూడా 7 అయింది. అంటే ఎర్లీ మార్నింగ్ పడుకున్నానండి. నైట్ నిద్ర కంఫర్టబుల్గా అనిపించలేదన్నమాట. ప్లేస్ మారింది కదా, ప్లేస్ మారిందంటే ఎంత మన ఇల్లు అయినా కానీ కొంచెం డిస్టర్బింగ్గా ఉంటుంది అక్కడ అలవాటు అయ్యేంత వరకు. సో అలా అనమాట. ఇంక ఇక్కడ పొద్దున్నే కోడి కూస్తూ ఉంటే చాలా బాగా అనిపించింది. మనం నెల్లూరులో ఉన్న దగ్గర కూడా ఉన్నాయి, కానీ ఈ వాతావరణానికి అది కొంచెం డిఫరెంట్ అనిపించి మార్నింగ్ మార్నింగ్ షూట్ చేశాను అనమాట. సో ఇది వచ్చేసి అమ్మవారికి అని చెప్పి వదిలిపెట్టున్నారండి. ఊర్లో ఎలా అంటే కొన్ని కోళ్ళు ఉంటాయి కదా, పుంజులు అలాంటివి అమ్మవారి కోసం పెంచుతూ ఉంటారనమాట పండగల్లో. అలాగా యాక్చువల్గా నేను పండగకి వచ్చుంటే పండగప్పుడే కోసుండేవాళ్ళు, బట్ నేను పండగకి రాలేదు కాబట్టి అలాగే ఉండిపోయిందనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ అవుతుంది. సో వ్లాగ్ నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి వ్లాగ్ చూడడం అయితే కంటిన్యూ చేయండి. నేను ఊరికెళ్ళింది కూడా సాటర్డే వెళ్ళానండి, తెల్లవారితే ఆదివారం అనమాట. ఇంకా ఆదివారం అంటే చికెన్ ఉండాలి కదండి, అది కూడా మన ఇంట్లో కోళ్ళు ఉన్నప్పుడు మనకి ఇష్టమైనవి ఖచ్చితంగా చేస్తారు కదా. సో మనకి నెల్లూరులో కూడా దొరుకుతుంది చికెన్ అనేది, నాటుకోడి అంటే, బట్ అదేదో డిఫరెంట్గా ఉంటుందండి. అది కూడా మన ఊర్లో ఉండే కోడికి చాలా డిఫరెంట్ ఉంటుంది కదా. పొద్దు పొద్దున్నే నేను లేచేసరికి ఈ పనులన్నీ జరిగిపోతూ ఉన్నాయన్నమాట. ఇంకా నేనైతే ఇదండి, ఏంటి నిన్న వేసుకున్న డ్రెస్ మళ్ళీ అదే వేసుకున్నా అంటే నిన్న నేను ఈవినింగ్ వచ్చేసరికి 5:30 దాకా అయింది. వ్లాగ్ చూసుంటారు మీరు ఊరికి వచ్చే రోజు. సో 5:30 అయ్యింది. ఇంకా నాకు స్నానం, అమ్మేమో చెప్తూ ఉంది, జర్నీ చేసి వచ్చావు కదా కొంచెం ఫ్రెష్ అయితే మంచిగా నిద్ర పడుతుంది అని చెప్పేసి చెప్తూ ఉంది. బట్ నాకేమో అప్పటికే బాగా నిద్ర వస్తూ ఉంది. కొంచెం అన్నం తినేసి, అన్నం కూడా ఎక్కువ తినలే, పడుకొని నిద్రపోయాను అనమాట. ఇంకా తెల్లారైతే లేచాను. బ్యాక్ పెయిన్ అది కొంచెం ఎక్కువగా ఉండే, ఇంక వెంటనే పడుకుండిపోయాను 9కి ఆ టైంలో అయితే. మళ్ళీ మధ్యలో అర్ధరాత్రి అయితే మెలకు వచ్చి ఇంక మళ్ళీ తెల్లవారుజామున పడుకున్నాను అనమాట. అలా అయితే జరిగింది. సో దానివల్ల ఫ్రెష్ అవ్వలేదు. ఈవినింగే అండి, 3 అప్పుడు అనుకుంటా నెల్లూరులో స్నానం చేసి బస్ ఎక్కాను.
ఈరోజు అయితే మేము మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాము. టైం వచ్చేసి ఇప్పుడు 7:30 అవుతుంది. మార్నింగే లేచాం, కానీ మంచు పడుతూ ఉంది కదా, చలి అని చెప్పేసి ఇంకా బయటకైతే రాలేదు. సో ఇప్పుడైతే టీ తాగేసి బయటకు వచ్చాము. హాయ్ లౌక్యమ్మ. లౌక్యమ్మ కూడా పొద్దున్నే లేచేసింది. మేము లేచేలోపు అమ్మ ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసి మిగిలిన పనులు అయితే స్టార్ట్ చేసుకుంటా ఉందన్నమాట. మళ్ళీ టిఫిన్కి రెడీ చేసేస్తుంది 7 నుంచే. హాయ్
ఇంకా ఇది వచ్చేసి అమ్మ పెట్టిన ముగ్గు అండి. సింపుల్గా పెట్టింది. చాలామంది అడుగుతూ ఉంటారు కదా, ఊరు అంటేనే ఇలాంటివి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు వ్లాగ్స్ అంటే ముగ్గులు అండ్ ఆ వాకిలి, ఆ మొక్కలు అవి. సో నాకు కూడా బాగా ఇష్టం అనమాట. అమ్మ అయితే ఈ ముగ్గు పెట్టింది సింపుల్గా. మార్నింగ్ నేను లేను కాబట్టి వేసేటప్పుడైతే చూడలేదు. అండ్ సంక్రాంతి టైంలో అయితే ఇంకా మంచి మంచి ముగ్గులు ఉండేవండి, బట్ మనమైతే మిస్ అయిపోయాము. సో ఇంక ఇక్కడ పక్కింటి అమ్మాయి అయితే కొంచెం లేటుగా ముగ్గేస్తూ ఉంది. నేను అక్కడికి వెళ్ళి పలకరిస్తూ ఉన్నాను అనమాట. ఊర్లో అంటే తెలిసిందే కదండి, ఆ పలకరింపులు అవన్నీ కూడా బాగా పలకరిస్తూ ఉంటారు. ఇంకా నేను వెళ్ళి కొంచెం క్లోజ్గా, అంటే మన ఏజ్ ఉన్న పిల్లలే అనమాట, నాకంటే ఇంకొంచెం చిన్నగా అట్లా ఉంటారు, అందుకని చెప్పేసి ఫ్రెండ్లీగానే మాట్లాడుతుంటాం. మన పక్కనే ఉండే ఇల్లు అనమాట. ఇంకా ముగ్గు పెడుతూ ఉంటే నేను వెళ్ళి వీడియో షూట్ చేసుకుంటూ ఉన్నాను. కొంచెం పెద్దవాళ్ళు అనుకోండి, నాకు భయం, నేను వెళ్ళి వీడియో తీయడం అదంతా ఏమి ఉండదు, వాళ్ళు ఏమనరు. కాకపోతే నేను కొంచెం ఇంట్రోవర్ట్ అనమాట, అట్లా ఉంటాను. సో నెక్స్ట్ అయితే ఇంకా ముగ్గు పెట్టేసి సింపుల్గా కలర్ పెడుతూ ఉంది, కొంచెం బాగుంటుంది అని. ఈ మధ్య అందరూ ఇలా చేస్తూ ఉంటారు. పసుపు కుంకుమ వేసేవాళ్ళు అనమాట సోమవారం, మంగళవారం, అంటే మంగళవారం శుక్రవారం కంపల్సరీ. బట్ అదేమైందంటే ఇంటి ముందు పసుపు కుంకుమ వేయకూడదు అని చెప్పేసి అనేసరికి ఇంకా కలర్స్తోనే ఇలా డెకరేట్ చేస్తూ ఉన్నారు. ఎంతైనా కానీ ఆ పసుపు కుంకుమ కలర్కి ఎంత కళ వస్తుందోనండి. ముగ్గులు భలే వేస్తారు కదా, ఇంకా చాలా నీట్గా వేస్తారు. పాపం ఈరోజు కొంచెం హడావిడైంది. వాళ్ళ ఇంట్లో చిన్న బాబు ఉన్నాడనమాట. ఆ బాబుతో కొంచెం పనులు లేట్ అయ్యేసరికి ఏమో హడావిడిగా ముగ్గులు అయితే వేసేసింది. సో మంచి మంచి ముగ్గులు వేస్తారండి. అండ్ వాళ్ళు వేసే విధానం కూడా భలే అనిపిస్తుంది చూడడానికి. ఆ ముగ్గు చుట్టూ వేసిన కర్రలు చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా మా రుత్విక్ బాబు అయితే బయట తిరుగుతూ ఉన్నాడండి పొద్దున్న లేచి. ఇంకా నేను మా లౌక్యమ్మ అయితే వీడియోస్ తీసుకుంటా ఉన్నామన్నమాట. చుట్టూ కొంచెం అలా ఇలా తిరుగుతూ, మన ఇంటి పక్కనే వెళ్ళండి, ఇంకా మళ్ళీ అటు ఇటు వెళ్ళం, కానీ మన ఇంటి స్ట్రీట్ ఉంటుంది కదా అక్కడ. అండ్ ఈ ముగ్గు కూడా చూడండి భలేగా ఉండే. ఇంక నేను వెళ్ళి ఇంకా మాటల్లో అన్నాను, నేను కూడా మార్నింగ్ లేచుని ఉంటే మంచిగా ముగ్గేసుకొని వీడియో తీసుకునేదాన్ని అని చెప్పి. ఈ లోపు అయితే తను నాకు ఇచ్చేసి, అక్క తీసుకో వీడియో నువ్వు వేసినట్లే అని చెప్పింది. సరే తను ఇచ్చింది కదా అని చెప్పి నేను కూడా కొంతసేపు అట్లా ఫోజులు కొట్టాను. అంటే నాకు చాలా ఇష్టం అండి Village life అంటే. ఒకవేళ చెప్పాను అనుకోండి ఏమంటారంటే, అయితే ఉండొచ్చు కదా ఊర్లోకే వెళ్ళి, ఊర్లో మాత్రం ఉండరు కానీ ఈ కొటేషన్స్ మాత్రం బాగా చెప్తారు అంటారు. నేను హ్యాపీగా ఉంటానండి, కాకపోతే పరిస్థితులు ఉండనివ్వవు అనమాట, అంతే. అంతకు మించి నాకు విలేజ్లో నేను ఉండలేను, నాకు సిటీ లైఫ్ ఇష్టం, ఇలాంటి మెంటాలిటీ అయితే నాది అస్సలు కాదు. హ్యాపీగా ఉండాలనుకుంటాను, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ఇల్లు, అది మన పిల్లలు, వాళ్ళ చదువులు, హస్బెండ్. ఇప్పుడు నేనున్నాను అనుకోండి, సురేష్ గారికి అయితే అసలు అలవాటు లేదు. సో వాళ్ళందరి కోసం మనం కాంప్రమైజ్ అవ్వాలన్నమాట. చాలామంది అంటూ ఉంటారు విలేజ్లో ఉన్న వాళ్ళు టౌన్లో ఉండగలరు, కానీ టౌన్లో ఉన్న వాళ్ళు విలేజెస్లో సెట్ అవ్వలేరు అని చెప్పి. బట్ మేము కూడా సెట్ అవ్వలేమండి. కాకపోతే తప్పనిసరి పరిస్థితుల్లో ఇక మాకు వేరే దారి దొరకదనమాట. మెయిన్లీ ఆడవాళ్ళకి అన్నింటికి అడ్జస్ట్ అవ్వాలి అడ్జస్ట్ అవ్వాలి అంటారు కదా, అడ్జస్ట్ అయిపోతూ ఉంటాము, అంతకు మించి అయితే ఇంకేముండదు. అండ్ ఈ ముగ్గులు ఎలా అనిపించాయి కామెంట్స్ చేయండి ఖచ్చితంగాని. ఇంకా మంచి మంచి వ్లాగ్స్ అయితే షేర్ చేస్తూ ఉంటా. మెయిన్ అక్కడ ట్రైపాడ్ తీసుకెళ్ళకపోవడం వల్ల నేను చాలా వరకు వ్లాగ్ అయితే కంప్లీట్గా షూట్ చేయలేకపోయానండి. చూడండి, కంప్లీట్గా ఇలా మొత్తం వాకిలి అయితే బాగా ఉంటుందన్నమాట. బట్ కొంతసేపటికి కరెక్ట్గా ఒక అర్ధగంట గంటకైతే పిల్లలు బయటకు వచ్చేస్తారు, మొత్తం గందరగోళం అయితే చేసేస్తూ ఉంటారనమాట. సో ఇంకా నేను మధ్యలో దూరి కొంచెం అయితే ఏదో ముగ్గు పెట్టినట్లుగా చేస్తూ ఉన్నా. తను ఇచ్చిన ఆ బ్యాక్ సైడ్ ఉండే ఆ కంచెలు ఉన్నాయి కదండి, ఆ కంచెలకి నా డ్రెస్కి భలే అనిపించింది న్యాచురల్గా.
అక్కడ ఉండే
ఎంతైనా కానీ ఎంత డబ్బు సంపాదించినా విలేజెస్లో ఉన్న లైఫ్ స్టైల్, అక్కడున్న హ్యాపీనెస్, అక్కడున్న ఆరోగ్యం అసలు ఎవ్వరికీ ఉండదండి. కోట్లు సంపాదించి మేడల్లో ఉన్నా కానీ ఇక్కడ ఉండే ప్రశాంతత అయితే అస్సలకి ఉండదు. ఆ లైఫ్ అలవాటు పడిన వాళ్ళకి ఆ లైఫ్ చాలా కష్టంగానే ఉంటుంది. బట్ మన బాధ్యతల వల్ల వాటి గురించి అయితే చెప్పలేము, అంతే, అంతకుమించి ఇంకేం లేదు. ఎప్పటికైనా కానీ నాకు ఒక డ్రీమ్ అనమాట, ఒక విలేజ్లో ఉండాలి అని చెప్పి. చూద్దాం చూద్దాం ఏంటండి, అవన్నీ గొంతమ్మ కోరికలు అంటారు కదా అలాగా. ఇక్కడ మా రుత్విక్ బాబు చూడండి, పొద్దున్నే ఇంకా మంచిగా ఫ్రెండ్స్ దగ్గర కూర్చొని గాసిప్స్ చేసుకుంటూ ఉన్నాడనమాట. వాళ్ళ ఫ్రెండ్స్ ఇంకా పిల్లలు ఉంటారు కదండి, పండగలకి అందరూ వచ్చున్నారు ఎక్కడెక్కడ వాళ్ళందరూ. పిల్లలైతే ఫుల్ సందడి సందడిగా ఉంటున్నారు. ఇంక ఈ లౌక్యమ్మ మాత్రం నా వెనకే తిరుగుతూ ఉందండి. ఫస్ట్ డే కదా, కొంచెం ఒక 5-6 డేస్ మిస్ అయింది కాబట్టి నా వెనక్కి తిరుగుతుంది, మళ్ళీ నార్మలే అనమాట. నన్ను వదిలేసి ఇంకా దాని ఇష్టం వచ్చినట్టు అది తిరుగుతూ ఉంటుంది. నేను బయటకు వెళ్ళేటప్పుడు జస్ట్ అమ్మని పాలు పెట్టమన్నానండి.
పిల్లలతో.
అమ్మ నేను పాలు పెట్టేసి నేను కాఫీ కలుపుకుంటాను అని చెప్పాను. అమ్మ మార్నింగే టీ పెట్టింది, కానీ టీ ఎందుకో నాకు ఇష్టంగా అనిపించట్లేదు. పొద్దున్నే అమ్మ పెట్టినా కానీ కొంచెం తాగి పక్కన పెట్టేశాను. కాఫీ బాగా అలవాటైపోయింది. ఇంకా నేను వచ్చేసరికి పాలు కాగిపోయాయండి. నేను ఇంకా అమ్మ అరుస్తుందనమాట, పిలుస్తుంది, అరుస్తుందంటే పిలుస్తుంది, తొందరగా రా తొందరగా రా అని చెప్పి. ఇంకా సరే అని వెళ్ళేసరికి పాలు కాగిపోయాయి. ఇక్కడ మీకు ఏం చూపిస్తున్నానంటే ఇవి మా రుత్విక్ బాబు అండి. లౌక్యకి పెట్టినట్లేదు కానీ రుత్విక్కి ఫార్ములా మిల్క్ అంటాం కదా, పొడి పాలు పౌడర్, అవి యూజ్ చేసేవాళ్ళము. అండ్ అలాగే సెర్లాక్, లౌక్య కూడా సెర్లాక్ పెట్టాను. ఆ టైం అనమాట ఈ స్పూన్స్ అమ్మ ఇప్పటికి కూడా దాచిపెట్టింది. అదే చెప్తా ఉంది, ఇప్పటి వరకు దాచిపెట్టావా అమ్మ అంటే అవును, అంటే ఆ డబ్బాల్లో వేశాను అలాగే ఉన్నాయి అని చెప్తుంది. చాలా స్పూన్స్ వచ్చేవండి. ఆ ఫార్ములా మిల్క్ తాగడం అంటే పిల్లలతో చాలా కష్టము, అసలు మామూలుగా ఉండేది కాదు. మా రుత్విక్తో అయితే టార్చర్ చిన్నప్పుడు. వాడు పెద్ద అయ్యేంత వరకు కూడా చుక్కలు చూపించాడండి మాకు. అసలు డే ఎప్పుడవుతుందో మార్నింగ్ ఎప్పుడవుతుందో కూడా తెలిసేది కాదనమాట. అంతా వాడిని కనిపెట్టుకొని కూర్చొని ఉండేవాళ్ళము. ఎప్పుడంటే అప్పుడు పాలు కలిపి ఇవ్వడము. ఫార్ములా మిల్క్ అంటే మామూలు విషయం కాదు. అప్పట్లో నా ఏజ్ కొంచెం చిన్నగా ఉండటం వల్ల మిల్క్ అయితే సరిగా ఉండేవి కాదు, బ్రెస్ట్ మిల్క్. సో దానివల్ల ఇంకా ప్యాకెట్ పాలు అయితే అలవాటు చేసేసాము.
అదేలేండి.
పౌడర్ ఇస్తారు కదా, ఆ పౌడర్తో వేడి నీళ్ళు అవి వేసి కలిపేవాళ్ళం అనమాట. అలా అలవాటు అయిపోయింది. ఇంక ఇక్కడ నేనైతే కాఫీ కలుపుకుంటున్నా. ఎంత రెగ్యులర్గా అక్కడ కాఫీ తాగుతాను కదండి, బట్ ఇక్కడ పాలు కాగుతుంటేనే ఎంత మంచి స్మెల్ వస్తున్నాయో.
ఊర్లో కూడా మనం తీసుకున్నవి గేదె పాలే, కానీ ఆ టేస్ట్ ఈ టేస్ట్ చాలా డిఫరెంట్ ఉంటుంది. అంటే గేదెలు తినే గడ్డి అవన్నీ ఉంటాయి కదండి, తాగే వాటర్ వాటిని బట్టి. ఇప్పుడు సిటీస్లో అనుకోండి ఏదో వరి గడ్డి వేయడము, లేదంటే ఫుడ్ పెడతారు చద్ది అన్నం అలాంటివి. మోస్ట్లీ నేను కొన్ని చూసినప్పుడు అలా చేసేవాళ్ళు అనమాట. బట్ ఊర్లో ఏంటంటే పచ్చిగా గడ్డి కోయడము, లేదంటే పశువుల కోసం స్పెషల్గా కూడా గడ్డి పెంచుతున్నారు ఇప్పుడు. తర్వాత వచ్చేసి మళ్ళీ కుడితి నీళ్ళు అని చెప్పి, తవుడు అని చెప్పి ఇలాగ వేస్తూ ఉంటారు కాబట్టి చాలా చాలా తేడా ఉంటుంది సిటీలో మిల్క్కి అండ్ ఇక్కడ విలేజెస్లో మిల్క్కి. అది నాకు కూడా తెలియదు, కానీ ఈ మధ్య అక్కడ టేస్ట్ చేసి ఇక్కడ టేస్ట్ చేసినప్పుడు మిల్క్ స్మెల్ వాటన్నింటిలో టేస్ట్లో చాలా బాగా చేంజ్ అవుతూ ఉంటుంది. నేను ఇంక ఇక్కడ ప్రశాంతంగా కూర్చొని కాఫీ అయితే తాగుతున్నానండి. సో కొంచెం రిలాక్స్ అవుదామని చెప్పేసి లాస్ట్ 2-3 మంత్స్ నుంచి అనుకుంటున్నానండి. పిల్లలకు ఒక 2-3 డేస్ సెలవు పెట్టైనా కానీ వెళ్దాం అనుకుంటున్నా. ఎందుకంటే నా సిచ్యువేషన్ అంత వరస్ట్గా ఉండింది లాస్ట్ 2-3 మంత్స్ నుంచి. బట్ రాలేకపోయాను, ఉన్న వర్క్లను బట్టి వదిలేస్తే 2-3 డేస్ వర్క్ ఆగిపోతే చాలా కష్టం అవుతుంది కదా. వన్స్ వెళ్ళాను అంటే 2 డేస్ అనుకున్నది 4 డేస్ 5 డేస్ అయిపోతుంది. సో పిల్లలకి అన్నీ ఇంకా బాధ్యతలు కట్టిపడేస్తూ ఉంటాయన్నమాట వన్స్ ఎలాంటివైనా చేసినప్పుడు. సో ఇంకా కాఫీ అయితే తాగేశాను. అండ్ దాని తర్వాత అయితే అమ్మ ఇంకా చికెన్ కర్రీ అయితే మొదలు పెట్టిందండి. మార్నింగ్ ఆ రోజు నేనైతే అన్నం తినేస్తానండి ఊర్లోకి వెళ్ళినప్పుడు. అమ్మ పచ్చడి అలాంటివి చేసి పెట్టుంటుంది. ఆ పచ్చడిలోకి అన్నం వేసుకొని తినడం అంటే నాకు బాగా ఇష్టం అనమాట. ఇంకా అందుకని పచ్చడి కానీ లేదంటే పచ్చి పులుసు కూడా చేస్తూ ఉంటుంది. అవి వేసుకొని తినడం అంటే నాకు బాగా ఇష్టం. అండ్ తిన్నప్పుడు కూడా చాలా తృప్తిగా ఉంటుంది. ఊర్లో కూడా ఉంటుంది కానీ ఎందుకు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇదే బాగా అనిపిస్తుంది అనమాట.
ఇంకా నేనైతే ఎక్కువగా వీడియో షూట్ చేయలేదండి. అక్కడ ఫోన్లో కరెంట్ సరిగ్గా అంటే ఛార్జింగ్ కరెక్ట్గా లేకపోవడం వల్ల, దానివల్ల ఏంటంటే కొంచెం క్లిప్స్ అనేవి మర్చిపోవడము, కొంతసేపు అట్లా పడుకొని బద్ధకంగా ఉండటము అలా జరిగిందనమాట. ఇంకా చికెన్ కర్రీ చేస్తుందండి, నాటుకోడి పులుసు. సో దాంట్లోకి అయితే చేస్తుంది. ఇది కూడా ఫుల్ రెసిపీ అయితే షూట్ చేయలేదండి. అక్కడ ఉన్నంత వరకు కూడా అలా సరిపోతుందిలే ఏం తీద్దాంలే అనుకుంటా. వన్స్ వ్లాగ్ అంతా కంటిన్యూ అయ్యి ఎడిట్ చేసేటప్పుడు అరే ఫుల్ రెసిపీ షూట్ చేస్తుంటే ఒక రీజన్ ఉండేది కదా అనిపిస్తుంది. ఏం చేద్దాం అలా చేస్తూ ఉంటా. అందులోని ఇది మంచిగా పెట్టకోడి అండి, పుంజుకి పెట్టకి కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది. అది కూడా అప్పుడే మంచిగా ఏజ్ ఉన్న కోడి అనుకోండి టేస్ట్ చాలా బాగుంటుంది. సో అలాగే ఇది మంచి కోడి అనమాట, మంచి ఏజ్లో ఉంది పెట్ట. సో దానివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. కానీ నేనే ఎక్కువ తినలేకపోయాను, నాకు కొంచెం పళ్ళు సరిగ్గా లేవన్నమాట. అంటే రూట్ కెనాల్స్ చేయించుకొని అలా అంతా చేసి ఎక్కువ ఏం ఫుడ్ తీసుకోలేను గట్టిగా ఉన్నవి. సో ఇంకా అమ్మ అయితే మంచిగా నాటుకోడి చికెన్ అయితే వండుతూ ఉందండి. సో మీలో ఎంతమందికి నాటుకోడి చికెన్ అంటే ఇష్టమో చెప్పండి. ఇది ఇష్టం లేని వాళ్ళు కూడా ఉంటారండి. చెప్పాలి అంటే మా సురేష్ గారికి నాటుకోడి అంటే అసలు టచ్ కూడా చేయరు, పులుసు కూడా.
ఎవరైనా కానీ ఎదురు చూస్తూ ఉంటారు ఎప్పుడెప్పుడు దొరుకుతుందా, అది కూడా విలేజెస్లో ఉండేది ఎంత టేస్టీగా ఉంటుందో, ఎంత కాస్ట్ అయినా పెట్టి కొనుక్కెళ్తూ ఉంటారండి పండగల్లో. మన ఇంటికి కూడా చాలామంది వచ్చారంట కొనుక్కెళ్ళడానికి. బట్ పిల్లలు వస్తారు మేము ఇవ్వము అని చెప్పేసి అమ్మ వాళ్ళైతే మా కోసం ఉంచారు. సో అలాగా మా సురేష్ గారికి అయితే నాటుకోడి అస్సలు ఇష్టం ఉండదు, అసలు తినరు కూడా. బట్ నేను మాత్రం ఇంతకుముందు నేను కూడా అంత ఇంట్రెస్ట్గా ఏం తినేదాన్ని కాదు, ఎందుకు గట్టిగా ఉంది నార్మల్ కోడి తెచ్చుకుంటే మెత్తగా ఉంటుంది కదా అనేదాన్ని. కానీ తర్వాత తర్వాత టేస్ట్లు అన్నీ అర్థమవుతూ వచ్చాయన్నమాట. సో ఇక్కడైతే లంచ్లోకి నాటుకోడి చికెన్ చేసేసి దాని తర్వాత రసం కూడా పెట్టేసిందండి. ఆ రోజు పండగ రోజు లాస్ట్ అండి. సో దానివల్ల ఊర్లో కూడా కొన్ని చిన్న చిన్న సెలబ్రేషన్స్ కూడా ఉన్నాయి. సో దానివల్ల కొంచెం సాంగ్స్ అవి ఎక్కువ ఉండటం వల్ల నేను డైరెక్ట్గా కూడా మాట్లాడలేకపోయాను. ఇంకా ఫస్ట్ డే కదండి, కొంచెం జర్నీ వల్ల నైట్స్ నిద్ర లేకపోవడం వల్ల వ్లాగ్ మీద అంత ఇంట్రెస్టింగ్గా ఏం లేదు అక్కడెక్కడైతే షూట్ చేశాను. సో ఇదండి వాళ్ళ వ్లాగ్ అయితే. సో నచ్చిందని అనుకుంటాను, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక వ్లాగ్తో మళ్ళీ వచ్చేస్తాను.